ఉట్టి తాతవా? మళ్ళీ లేవు, ఉట్టిగానే తాపుతలే.
Hi friends, welcome back to our channel Ismart sandhya vlogs. ఇక ఈ వ్లాగ్ అయితే సండేదనమాట. ఇక నాన్నగానికి అయితే ఫుల్ ఫీవర్, అంటే సాటర్డే నైట్ నుండి కొద్దిగా డల్లుగా ఉన్నాడు. అయితే సండే రోజు అయితే ఫుల్ జ్వరం వచ్చిందనమాట. అస్సలు లేవలేకపోయిండు. ఆయన కూడా కడుపులో అంటే తినడానికి బ్రష్ చేసుకోవాలి కదా, లేనానా బ్రష్ చేసుకుందాం అంటే బ్రష్ అయితే చేసుకున్నాడు. స్నానం అయితే చేపించలేదు, ఎందుకంటే ఫుల్ ఫీవర్గా ఉందనమాట. ఓన్లీ డ్రెస్ చేంజ్ చేశాను, మొహం అయితే కడుక్కొని పడుకున్నాడు అనమాట. ఇంకా ఏం తినలేదు, అందుకని చాయ్ వేసి తాపుతున్నాను. ఇక్కడ తాపిన తర్వాత అదే ట్యాబ్లెట్లు ఏమైనా ఉంటే వేద్దామని చెప్పి ఇక్కడైతే చాయ్ తాపుతున్నాను. ఇక ఏదైనా కానీ నాన్నగారు గ్రేట్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే మనకి ఫీవర్ ఫుల్ ఉంది. ఈ టైంలో కూడా నాన్న లే నాన్న బ్రష్ చేసుకుందు అని అంటే 2 టైమ్స్ మళ్ళీ లేవని లేవని ఏడ్చిండు అనమాట. అంటే మనకి ఏదైనా తినబెట్టాలంటే ముందు బ్రష్ చేసుకోవాలి కదా, బ్రష్ చేసుకుంటేనే మనకి తినడానికి కానీ తాపడానికి కానీ వీలవుతుంది కదా. నాన్న లే నాన్న అంటే బ్రష్ చేసుకున్నాడు. బ్రష్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు పడుకున్నాడు అనమాట. నేను ఈలోపు చాయ్ రెడీ చేసి నాన్న చాయ్ తాగుదులే అంటే చాయ్ కూడా వద్దన్నాడు. అంటే జ్వరం వచ్చిన టైంలో మనకు కూడా తాగాలనిపించదు, తినాలనిపించదు కదా. ఇక మనకి సిరప్స్ తాపాలంటే వాడు ఏదైనా కడుపులో ఆసర ఉంటేనే బాగా అనిపించింది. బ్రెడ్ అందులో చాయలో నానబెట్టి తాపుతున్నాను ఇక్కడ.
నానా నెక్స్ట్ పట్టు తాగు, మందు తాగలేవు. అక్కడ డాడీ టిఫిన్ దానికి వెండి నేను తాగు తెచ్చినాక మళ్ళీ పంపుతుంది.
ఇక నాన్నగాడైతే ఇంకా ఏం తినలేదు, కాకపోతే ఒళ్ళంతా కాలుతుందన్నమాట. పైన అయితే అంటే పై తడిగుడ్డతోన తూడ్చి మళ్ళీ అదే పన మీద అయితే తడిగుడ్డనే వేసినాను అనమాట. అంటే తడి బట్టతోన తుడిస్తే కొద్దిగా కవర్ అవుతుంది కదా అని చెప్పి అది తూడ్చినాను అనమాట. తూడ్చి మళ్ళీ కొద్దిగా సిరప్ తాపిన, తినలేదు, కాకపోతే చాలా గరం ఉందన్నమాట పైయల్లా. ఇంకా అట్లే ఇంకా చాయ్ తాగిన తర్వాత కొద్దిగా సిరప్ అయితే తాపిన. ఇంకా మమ్మీ అయితే ఇక్కడ సెల్లు చూస్తుంది, వాడిని సతాయిస్తుంది అనమాట. అంటే ఇద్దరు జతమైన ఆట పెట్టేటోళ్ళు కదా, ఇంక వాడు పడుకునేసరికి తనకు టైంపాస్ అవుతలేదు. ఇక్కడనేమో మా కోసం అయితే పప్పు రెడీ చేస్తున్నాను అనమాట. నాన్నగానికైతే చపాతీలు, ఇంకా వానికి మళ్ళీ ఇంకా సపరేట్గా చేయాల్సిందే. ఇక్కడనేమో రైస్ పెట్టేసినాను. ఇంకా వంటకైతే అంతా ప్రిపేర్ చేసి సిద్ధంగా అయితే ఉంచినాను, అవి అక్కడ రెడీ అవుతున్నాయి. ఇక పప్పు అయితే ఉడికేసింది అనమాట. ఇక్కడనేమో రుబ్బుతున్నాను.
ఇక నాని కోసం అయితే వాళ్ళ డాడీ టిఫిన్ ఇంకా సిరప్స్ అయితే తీసుకొని వచ్చిండనమాట. ఉంది ఆల్రెడీ సిరప్, కాకపోతే మళ్ళీ మెడికల్కి పోయి ఇంకా కొద్దిగా ఫీవర్ కొద్దిగా ఎక్కువ ఉందని చెప్పి మళ్ళీ మంచి ట్యాబ్లెట్లు అయితే తీసుకొని వచ్చిండు.
కొద్దిసేపు ఎక్కడ మిత్రం
బాగా గోళీలు వేసుకుందు.
పార్సల్ ఓపెన్ చేద్దామా?
ఇప్పుడు వద్దు కానీ.
నువ్వు ఆ పార్సల్ అక్కడ పెట్టుకో.
పార్సల్ తర్వాత ఓపెన్ చేద్దాం.
తిన్నారు దమ్మా.
నేను ఇది తింటా. అన్నీ తిన్నా.
గరం గరం ఉంచుడు, మళ్ళీ చల్లగా అవుతుంది. ఇప్పుడు కూర్చోమ్మా నువ్వు.
ఇక మమ్మీకి నానికి ఇద్దరికి కలిపి ఇంక దోశ అయితే పెట్టేసినాను. వాళ్ళేమో తింటుండ్రు. ఇంకా నాది కూడా కుకింగ్ రెడీ అయిపోయినట్టే, అన్నము ప్లస్ పప్పు రెడీ అయినట్టే. ఇంకా నాని ఆడ తిన్న తర్వాత వానికి ట్యాబ్లెట్లు వేయించి వానికి కొద్దిసేపు పడుకోబెట్టాలి. తింటుండ్రు ఇప్పుడైతే.
ఏమే తిను, మళ్ళా తిను.
నాని ఆడైతే దోశ తినేసిండు. ఇప్పుడేమో ట్యాబ్లెట్లు తాపుతున్నాను అనమాట. ఇంకా దోశ ఒళ్ళమ్మ ఒళ్ళమ్మ అంటే ఎందుకు నాన్న అంటే దోశ బాగాలేదమ్మా అని చెప్పిండు అనమాట. నేను కొద్దిగా టేస్ట్ చూసిన, టేస్ట్ చూస్తే అది ఏం టేస్టే లేదనమాట. కొద్దిగా తీయ తీయగానే అనిపించింది. నాకే హెల్త్ బాగుండదానికి నాకు అట్లా అనిపిస్తే మనకి హెల్త్ బాగుండదు, వాడెట్లా తింటాడు చెప్పండి. నాకైతే వేస్ట్గా అనిపించింది. అంటే ఇంట్లో ప్రస్తుతానికైతే రైస్ పెట్టేసిన కదా, మళ్ళీ రైస్ తింటే జ్వరం ఇడవదని చెప్పి అడుక్కోంగా అడుక్కోంగా తినేసిన అనమాట. ట్యాబ్లెట్లు కూడా వేసేసిన. ఇంకా డైలీ నానిగాడు అమ్మలు ఆడుకునే వాళ్ళు కదా, ఇలా నానిగాడు పడుకునేసరికి మా అమ్మ ఒక్కతయ్యి ఇంకా అక్కడనే దానిలో ఆడుతుంది అనమాట. గొంతునే దామా అనే వండుకుంటాడు కొద్దిసేపు అంటే అస్సలు వినట్లేదు, గొంతునే దానిలో ఆడుతుంది. ఇక మమ్మీని తోలుకొని అయితే నేను బయటకు అయితే వెళ్ళిపోతాను. నానిగాడు కొద్దిసేపు వండుకుంటే వానికి హెల్త్ కొద్దిగా ఫ్రీగా అనిపిస్తుంది కదా, అందుకోసం అని తోలుకొని వెళ్ళిపోతాను. అది రామంటే నేను తలకాయ నేను రానని చెప్పి తలకాయ ఊపుతుంది. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అంటే పదే పదే ఎందుకు అడుగుతున్నానంటే మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.